Hi hello welcome to Mega9 box office. This is Akshaya. Megastar Chiranjeevi speed మామూలుగా లేదు. ఒక సినిమా సెట్స్ పై ఉండగానే మరో సినిమాని స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇంకో మూవీని కూడా అనౌన్స్ చేశారు. ఇదిలా ఉంటే చిరు కీలక నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. అలాగే అనిల్ రావిపూడితో చేస్తున్న మూవీ సంబంధించి టైటిల్ ఫైనల్ చేశారని కూడా ప్రచారం జరుగుతుంది. ఇంతకీ చిరు తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? అనిల్తో చేసే మూవీ టైటిల్ ఏంటి? తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. చిరంజీవి బోలాశంకర్ అనే రీమేక్ సినిమా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు రీమేక్ చేస్తే జనాలు చూడడం లేదు. కథ ముందుగా తెలిసిపోవడం వలన రీమేక్లు ఆడడం లేదు. అందుకనే ఇకపై రీమేక్ సినిమాలు చేయకూడదని చిరు ఫిక్స్ అయ్యారట. అలాగే రొటీన్ కమర్షియల్ సినిమాలకు కూడా నో చెబుతున్నారట. అందుకనే కొత్తగా ఉందనే ఉద్దేశంతోనే విశ్వంబర మూవీకి ఓకే చెప్పారట. ఈ మూవీకి సంబంధించి ఒక సాంగ్ బ్యాలెన్స్లో ఉంది. త్వరలో ఈ భారీ socio fantasy movie release dates announce చేయనున్నారని సమాచారం. అనిల్ రావిపూడితో చేస్తున్న మూవీ టైటిల్ విషయానికి వస్తే సంక్రాంతికి రఫాడించేద్దాం అనే టైటిల్ అనుకుంటున్నారని తెలిసింది. ఈ మూవీ అనౌన్స్మెంట్ సందర్భంగా వీడియో రిలీజ్ చేశారు. అందులో సంక్రాంతికి రఫాడించేద్దామని అన్నారు అనిల్ రావిపూడి. ఇక తాజాగా ఈ సినిమాలో నయనతార నటిస్తుందని తెలియజేస్తూ ఓ వీడియో విడుదల చేశారు. అందులో నయనతార కూడా సంక్రాంతికి రఫాడించేద్దామని చెప్పడం జరిగింది. దీనిని బట్టి ఇదే టైటిల్ ఫిక్స్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి ప్రచారంలో ఉన్నట్టుగా ఈ టైటిల్నే ఫిక్స్ చేస్తారేమో చూడాలి.